ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం గౌరవరం YSRCP పార్టీ అధ్యక్షులు బాబుల్ రెడ్డి, TDP నాయకుడు కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. కావలి రూరల్ మండల మాజీ వైసీపీ కన్వీనర్, గౌరవరం గ్రామ ముఖ్య నేత చింతం బాబుల్ రెడ్డి గురువారం తెలుగుదేశం పార్టీలో చేరారు. బాబుల్ రెడ్డికి కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని కృష్ణారెడ్డి తెలిపారు. ఒక మాజీ సైనికుడిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నానని, ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టాక మొదటి చేరిక బాబుల్ రెడ్డితో ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ చేరికలు ఎన్నికల రోజు వరకు కొనసాగుతాయని అన్నారు.
నేను ఎంత సాధారణంగా ఆహ్వానించి అంత హృదయంలో పెట్టుకుని నేను కాపాడుకుంటాను. లక్ష్మీ నరసారెడ్డి ఒక అదృష్టం ఏంటంటే ఒక సైనికుడికి ఫస్ట్ దండ వేస్తున్నాం.
సార్, ఎటు చూడండి సార్. కొద్ది దగ్గర రండి. కొద్ది దగ్గర రండి సార్.
అతను కూడా వేసేస్తాం దండ.
ఇటు ఒకసారి కొద్ది సార్, సార్, ఒకసారి.
రైతుల గడ్డ గౌరారం. పూర్తిగా గౌరవరం గ్రామం వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు. ఈ గ్రామాన్ని మనం చూస్తే అన్ని రకాల పంటలు, అన్ని రకాల వ్యక్తులు కలిసిమెలిసి జీవించే గ్రామంలో ఈ రోజున నేను మొట్టమొదటిసారిగా తెలుగుదేశం బాధ్యతలు స్వీకరించిన రోజున ఒక మాజీ సైనికుడు, దేశం కోసం జీవితాన్నే పణంగా పెట్టి సేవ చేసినటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉంటే ఒక మంచి ఉన్నతమైన విలువలతో, మంచి భావాలతో కలిగిన వ్యక్తులు కాబట్టి సైనికులు అనేవాళ్ళు, వాళ్ళని మొట్టమొదటిసారిగా వారినే ఆహ్వానించాలి. ఈ ప్రాంత అభివృద్ధికి వారైతేనే బాగా కృషి చేస్తారన్న ఆలోచనతో ఈ రోజున చింతం బాబురెడ్డి గారిని తెలుగుదేశంలోకి ఆహ్వానించడం జరిగింది. వారు గతంలో వైఎస్ఆర్సీపీకి రూరల్ మండల అధ్యక్షులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ముఖ్యంగా నా మీద గౌరవంతో, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోలేదన్న బాధతో నా ద్వారా రాజకీయంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందిన తలంపుతో ఆయన ఈరోజు నా ముందుకు వచ్చాడు. తెలుగుదేశంలో చేరినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు స్టార్ట్ అయినటువంటి ఈ చేరికల కార్యక్రమం 2024 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో విజయం సాధించేంత వరకు జరుగుతుందని, ఈ రకమైన రాక్షస పాలన అంతమొందుతుందని, రైతుల పక్షపాతిగా రైతు రాజ్యం రాబోతుందని, ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు అందించడంలో తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.